మంచిగా ఉన్న జేఎంబీ చర్చి సంఘాన్ని రెండుగా చీల్చి చర్చి సభ్యుల మధ్య విభేదాలు సృష్టించి తద్వారా సంఘం నిధులను కాజేస్తున్న అసిస్టెంట్ పాస్టర్ ఆసీర్ పాల్పై చర్యలు తీసుకోవాలని జేఎంబీ చర్చి సభ్యులు, సంఘస్థులు డిమాండ్ చేశారు. ఒంగోలు జేఎంబీ చర్చి ఆవరణలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఆసీర్ పాల్పై పలు ఆరోపణలు చేశారు. సమావేశంలో పాల్గొన్న బేబీ ప్రణయ్ సెబాస్టియన్ మాట్లాడుతూ ఇటీవల రెండుగా చీలిపోయిన సంఘస్థులను ఏకం చేసేందుకు తాము ప్రయత్నిస్తున్నామని, ప్రధాన చర్చిలో రెండు సమయాలు కేటాయించుకుని ప్రార్థనలు చేసుకునే సంకల్పంతో రెండు గ్రూపులతో మేము మాట్లాడడం జరిగిందన్నారు. దీన్ని గ్రహించిన ఆశీర్పాల్ సంఘం బలోపేతం కావడానికి ఇష్టం లేక సంఘ సభ్యుల మధ్య విభేదాలు తీసుకువచ్చి గొడవలు సృష్టిస్తున్నారని పేర్కొన్నారు. కాలం చెల్లిన సభ్యులు పదవీ విరమణ చేయడానికి సిద్ధంగా ఉన్నాగాని తమపై ఆరోపణలు చేసి సంఘ సభ్యుల మధ్య తమను పలుచన చేయడానికి ప్రయత్నిస్తున్నారన్నారు. ఆశీర్పాల్ను నెలకు 30,000 జీతంతో వాక్యం చెప్పేందుకు నియమించుకున్నామని, కానీ అతనే చర్చి చైర్మన్గా చలామణి అవుతూ సంఘం కానుకలను తీసుకుంటూ అక్రమ ఆస్తులను కూడబెట్టుకుంటున్నారని ఆరోపించారు. గతంలో లాగా పెద్ద చర్చిలో ప్రార్థనలు జరగాలన్న ఆశయానికి తూట్లు పొడుస్తూ జేఎంబీ చర్చ్ పరువు ప్రతిష్టలను మంటగలుపుతున్నారని పేర్కొన్నారు. ఆశీర్పాల్ను ఎప్పుడో తొలగించినా కానీ సంఘ సభ్యుల మధ్య గొడవలు సృష్టిస్తూ పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. ఆశీర్పాల్ను తొలగించాలని వారు డిమాండ్ చేశారు. సమావేశంలో కె మాధురి, పీటర్, సోమయాజులు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
సంఘాన్ని భ్రష్టు పట్టిస్తున్నాడు. ఒక అతను నిజంగా పాస్టర్ గారు అయ్యుంటే ఆశారిపాలు ఆమెకేం చెప్పాలి? ఆమెకి ఎలా ఇస్తారు? వాళ్ళ కొత్త కమిటీ ఎలా పెట్టుకుంటారండి అసలు? కమిటీ మెంబర్స్ దిగిపోతున్నామని అనౌన్స్ చేసినప్పుడు మీరు ఎవరన్నా ఉండండి అన్నప్పుడు నువ్వు కొత్త కమిటీని ఏర్పరచుకోవాలి. అదేం లేకుండా ఇప్పుడు సంఘంలో ఏర్పరచుకోవాలి. నువ్వెక్కడో పోయి దొంగతనంగా ఏదో మేము కమిటీ ఏర్పరచుకున్నామని ఇంటింటికి పోయి సంతకాలు చేయకూడదండి. సంఘంలో చేపించుకోవాలి నువ్వు. దీనికి అంతటికి కూడా ఆదివారం వస్తే చాలండి ఆశార్పాలు అనే పాస్టర్ గారు, తెలగపోటి సుమతి గారు గందరగోళం చేస్తున్నారు. ఏంటంటే ఆమెకి పదవి అంటే చాలా వ్యామోహం, పిచ్చి అసలు. ఆమె ట్రెజరర్ గాను సెక్రటరీ గాను ఉండి పెత్తనం చేయాలని, దానికోసం ఎంతకైనా తెగిచ్చిద్దామె, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, అవతల వాళ్ళని దిగిపోయేలాగా వాళ్ళ మీద కల్లర్లు సృష్టిద్దామని చూస్తుంది. నన్ను కూడా నిన్న 50 మందిని తీసుకురమ్మంది. మేము చర్చి అని చెప్పి మేము అట్లా చెయ్యము అని చెప్పాము ఆమెకి. కావాలంటే నా ఫోన్ కూడా చేసింది చూడండి. ఫోన్ చేసి 50 మందిని తీసుకురమ్మా మాకు సపోర్టుగా అని చెప్పింది. మేము సంఘస్థులు, మేము ఎలా తెస్తామండి? మేము వాక్యం వినటానికి వస్తాం, గొడవలు పెట్టుకోవటానికి కాదు. ఆషార్ అనే వ్యక్తి ప్రతి స్త్రీ కాడ మాట్లాడేది అటు ఇటు మాటలు చెప్పి గందరగోళాలు చేస్తున్నారు. ఇట్టా నేను ప్రశ్నించాను కదా, నేను చెప్పాను కదా, నా మీద అనేకమైన సృష్టిస్తారు. అలాంటి వాళ్ళు చర్చిలో చేరి గందరగోళం చేస్తున్నారు. ఇప్పుడు తెలగపోటి సుమతి గారి కొడుకు కలెక్టరు, ఆ కలెక్టర్ అనే ఈ ధీమాతో ఎవరినైనా ఏమైనా చేస్తానని చెప్పి ఈరోజు కమిటీ మెంబర్స్ని వాళ్ళు అనౌన్స్ చేయకుండా వాళ్ళ మీదకి దౌర్జన్యానికి దిగబడింది. చాలామందికి డబ్బులు ఇచ్చి ఎన్నడూ చర్చికి రాని వాళ్ళని కనీసం 300 మందో 400 మందో తీసుకొచ్చి వాళ్ళకి డబ్బులు పంచింది. వీడియోలు కూడా ఉన్నాయండి, చూపిస్తాము. ఇది మాత్రము చాలా ఎంత దారుణం అంటే దీన్ని ఎవరు ఖండించలేకపోతున్నారు. కమిటీ వాళ్ళు పాపం దిగిపోతామన్నారు. మొన్నే కదండి వాళ్ళు పండగలన్నీ చేసి ఎంత కష్టపడ్డారు, వాళ్ళకి కొంచెమన్నా రెస్ట్ ఉండద్దా? ఇంతలోకి వీళ్ళు గందరగోళాలు చేయటం ఎందుకు చెప్పండి?
క్లియర్ చెప్తున్నాను, ఇక్కడ గొడవ జరుగుతుంది ముగ్గురు కమిటీ మెంబర్స్ విషయాలే అండి. ఒకటి తూరుపాలెం, ఒకటి అరవదండుపాలెం, ఒకటి క్లోపాట్. ఆ మూడు ఏరియాస్ నుంచి వచ్చేటప్పుడు నవంబర్లో అనౌన్స్మెంట్ ఇచ్చారండి, కమిటీ మెంబర్స్గా ఖాళీ అయిన పొజిషన్స్కి ఎవరైనా కావాలనుకుంటే అప్లికేషన్స్ ఇచ్చుకోండి అని. వాళ్ళే వచ్చి సెక్రటరీ స్వరూప్ గారితో ఫోటోలు దిగి అప్లికేషన్స్ ఇచ్చారండి. డిసెంబర్లో అనౌన్స్మెంట్ జరిగిందండి, వీళ్ళు వీళ్ళు అప్లికేషన్స్ ఇచ్చారండి అని. అప్పుడు ఏ పాలెం నుంచి ఎవరు వచ్చి మాకు ఈ వ్యక్తి అంటే ఇష్టం లేదు, ఇతని కమిటీ మెంబర్గా మీరు పెట్టద్దు, మేము ఇది ఒప్పుకోము, మేము కమిటీ నుంచి ఒక వ్యక్తిని పంపిస్తున్నాం అని చెప్పి ఎవరు మాట్లాడాల. జనవరిలో జనరల్ బాడీ జరుగుతున్నప్పుడు కమిటీ మెంబర్ స్వరూప్ గారు ఇక్కడ సెక్రటరీగా నుంచున్నప్పుడు కొంతమంది యూత్ వచ్చి ఎవరు మీరు సెక్రటరీ కాదు కదా అంటే అతనే అతని చేతులతోనే అప్లికేషన్ ఇచ్చాడండి. నువ్వు కమిటీ కాదు కంటే అవదు, సెక్రటరీ కాదు కంటే అవదు కదా, అతనే ఇచ్చిన అప్లికేషన్ అది. ఆ రోజు వాంటెడ్గా ఏంటంటే ఈ ముగ్గురు అనే వాళ్ళు కమిటీలోకి వస్తే ఈ ఆశీర్పాల్ అనే వ్యక్తులు చేస్తున్న కుటుంబాలకి కుటుంబాలకి గొడవలు పెట్టడం, 25 మంది కాదండి 40 మంది కలిసి మేము ఈ బ్యానర్లు ఈ చర్చి మొత్తం డెకరేట్ చేసేవాళ్ళం అండి. ఈరోజు యూత్ ఎవరు లేక పెద్దోళ్ళ ముసలోళ్ళం కలిసి మేము చేసుకుంటున్నాం. అన్ని ఫోటోలు, అన్ని కాల్ రికార్డింగ్స్, అన్ని స్క్రీన్ షాట్స్ నా దగ్గర ఉన్నాయండి, ప్రూఫ్స్. నేను ఖచ్చితంగా ఈ త్వరలోనే బయట పెడతాను. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ, సిఎస్ఆర్కి కూడా నేను ఖచ్చితంగా అవన్నీ సబ్మిట్ చేస్తాను. ఒక మనిషి గురించి మాకు తెలుసు కాబట్టి, ఒక మనిషి ఇంతకుముందు ఏదైతే చేసి చర్చిని రెండు చేశాడో ఈరోజు కూడా అవతలోళ్ళు యువతలోళ్ళు మాట్లాడితే అవతలోళ్ళు ఏమంటారంటే ఆశీర్పాల్ అనే వ్యక్తి వల్లే గొడవలన్నీ వస్తున్నాయి కాబట్టి ఆశీర్పాల్ అనే వ్యక్తి వస్తే రెండుగా మనం ఒకటవడానికి లేదు, ఆశీర్పాల్ అన్న అతన్ని ఫస్ట్ తీసేస్తేనే మేము ఒకటవుతామన్నారు. అది మేమేం చెప్పాం, ఆలోచించుకుంటామండి, సంఘస్థులకు కూడా ఇష్టం ఉండాలి కదా, ఆలోచించుకొని మీకు చెప్తామని కూడా మేము చెప్పాం. అయినప్పటికీ ఆ విషయం తెలిసి ఇక్కడ ఇతన్ని ఎక్కడ మేము తీసేస్తామనే భయంతో 2019 అక్టోబర్లో ఏదైతే జరిగిందో యాజ్ టీజ్కి ఇక్కడ కూడా మనం ఆయన తీసేస్తామనే భయంతో ఆయన మళ్ళీ గొడవ పెట్టి ఆయనకు కావాల్సిన కమిటీని ఆయన పెట్టుకొని కమిటీలో సంఘస్థులందరికీ చెప్తున్నాను, 13 మంది ఉండాలండి. 13 మందిలో 4 పొజిషన్స్ ఫిల్గా లేవు, 9 మంది మాత్రమే ఉన్నారు. 9 మంది సెక్రటరీని ట్రెజరర్ని మార్చలేరు. 4 పొజిషన్స్ ఫస్ట్ ఫిల్ అయితేనే 13 మంది కలిసి సెక్రటరీ ట్రెజరర్ని మార్చాలి. అదే జనవరిలో జరిగింది. నలుగురికి జనరల్ బాడీ జరగకపోతే అందులో కమిటీ ఆమోదించుకొని కమిటీలో సపోర్ట్ ఉండబట్టి రిమైనింగ్ ఏ పాలన నుంచి ఎవరు వచ్చి అడగలేదు కాబట్టి వాళ్ళని కంటిన్యూ చేసాం.
అందరం కలిసి సెక్రటరీని ట్రెజరీని కూడా మార్చాలనుకున్నాం. ఆగస్టిన్ పాస్టర్ గారే స్వయంగా జనరల్ బాడీ పెట్టద్దు, కమిటీ మీటింగ్ పెట్టద్దు అని చెప్పారు కాబట్టి ఆపాము. ఆయన చెప్పే వరకు పెట్టకుండా ఉందామని నా డెసిషన్తో ముందుకెళ్తుంటే నిన్న వచ్చి వాళ్ళంతట వాళ్ళే జనరల్ బాడీ పెట్టుకొని అది జరగలేదు. ఈరోజు కూడా అతనికి ఎవరైతే 13 మంది కావాలో వాళ్ళని అతనే ఎన్నుకొని అతనే పెట్టుకున్నాడండి. ఆ 13 మందిలో 8 మంది సపోర్ట్ ఉంటే మన ఏబిఎం కావచ్చు, హెచ్ఎం కావచ్చు, సమావేశం కావచ్చు, మన మిషన్ కాంపౌండ్ అంటారు, మన అక్కడ పెద్ద హాస్పిటల్ ఉండేది ఇంతకుముందు, అక్కడ కూడా చర్చి ఉంది. ఈ స్థలాలు చర్చికి సంబంధించిన స్థలాలు మొత్తం కూడా అతను ఆక్రమించి దాని ద్వారా డబ్బులు సంపాదించాలని చెప్పేసేసి అతను ఒక ఉద్దేశాలు నాతో షేర్ చేసుకోవడం కూడా జరిగిందండి. నేనే ప్రత్యక్ష సాక్షిని. సో ఇన్ని సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి కనుక సంఘస్థులందరూ, జనాలందరూ, ప్రజలందరూ ఖచ్చితంగా దీన్ని ఆలోచి.